హాయ్, హలో, నమస్తే, welcome to Ride with Prakash Arunachalam final episode. ఈ ఎపిసోడ్ అయితే మనం ముగించేద్దామండి, ఎందుకంటే ఇప్పటికే చాలా లెంతీ అయిపోయింది. అండ్ ప్రస్తుతానికైతే మీరు చూశారు కదా, ఆల్రెడీ మనం బాలాజీ అయితే దాటుకునేసి రాణిపేట బ్రిడ్జ్ మీదుగా ఇప్పుడు తిరువన్నామలై రూట్కి అయితే మనం ఎంట్రీ ఇచ్చాం. సో రండి, ఈరోజు మాత్రం మనం మొత్తం ఫినిష్ చేసేద్దాం రైడ్ని. మనం ప్రస్తుతానికి ఇప్పుడు ఆర్నిలో ఉన్నామండి. ఇది ఒక జిల్లా కేంద్రం అనుకుంటాను. అండ్ నేను ఇప్పుడు ఆర్నిలో చాలాసార్లు వచ్చాను కాబట్టి నాకు ఒక ల్యాండ్ మార్క్ పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఈ కొత్తగా కడుతున్న గుడి అనమాట నాకు ల్యాండ్ మార్క్ ఆర్ని వచ్చామని. అలాగే ఇది నేను చెప్పాను కదా, జిల్లా కేంద్రంలా ఉంది. అందువల్ల కొన్ని కొత్త కొత్త బిల్డింగ్లు, ఇంకా మంచి కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్లు అన్నీ కార్యాలయాల్లాగా కనబడుతున్నాయి. అదిగోండి, అక్కడ ఒక జంక్షన్ వస్తుంది, అక్కడ నుంచి అయితే రైట్ తీసుకోవాలి. స్ట్రైట్గా వెళ్ళినా కానీ ఆర్ని వస్తుంది అనుకుంటాం, కానీ తిరువన్నామలైకి రైట్ తీసుకోవాలి. వెళ్ళరా బాబు. సో మనం ప్రస్తుతం ఆర్ని నుంచి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ నుంచి అయితే వచ్చాం. సో ఇక్కడ రైట్ సైడ్ వస్తుంది చూసారా, ఇది కూడా వేలూరు నుంచి వచ్చి జాయిన్ అయ్యే రూటు. సో ఈ రూట్ ద్వారా వెళ్తే వేలూరుకి వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఇప్పుడు వచ్చి చాలాసేపటి నుంచి అనుకుంటున్నాను, ఈ దారిలో చాలా అంబల్ అంగళ్ళు కనబడుతున్నాయి. మనకి కూడా లంచ్ టైం అయింది, వాళ్ళేమో రావడానికి కొంచెం లేట్ అయ్యేట్లా ఉంది. మా బ్రదర్ ఒక ఆయన అయితే బెంగళూరు నుంచి ఆల్రెడీ వచ్చేసాడు. సో బెంగళూరు నుంచి ఆయన వచ్చేసాడు కాబట్టి ఆయన ఆల్రెడీ భోంచేసానని చెప్పాడు. సో మనం కూడా భోంచేయాలి. సో ఈ ఎండలో పడిపోతున్నాం, భోజనానికంటే మనకు అంబళ్ళు అయితే బెటర్ అనిపిస్తుంది. ఇక్కడ ఏదో ఒక అంబల్ అంగడి ఉన్నట్టుంది, చెట్టు నీడ కూడా ఉంది, బెటర్ ఇక్కడే తాగేద్దాం. ఆగరా బాబు. ఎస్, అంబల్ అంగడే బెటర్, ఇక్కడే తాగేసి వెళ్ళిపోతే లంచ్ కూడా అయిపోతుంది.
கூழ் விடுங்கம்மா. ஆ ஆ மோர் போடுங்க.
வெங்காயம் போட்டா மோர் போட்டா?
என்னடா தூக்கிட்டு போட்டவனா வந்துட்டு போயிடலாம். அவனை பிடிச்சிட்டு போகணுமா? ஏன் ஏன் தொல்லை பண்ணுறானா அவன் உன்னை? అమ్మయ్యా, ఒక పని అయితే అయిందండి. ఏమైనా చెప్ ఏమైనా కానివ్వండి, రోడ్ సైడు షాపులలో ఇలా అంబలు తాగడం అంటే అద్భుతం అనే చెప్పాలి. కడుపులో చల్లగా ఉంది అండ్ మంచి ఎనర్జీ ఇచ్చే ఫుడ్ అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇప్పుడైతే మనం Arunachalam వెళ్ళిపోదాం. అండ్ ఈ వీడియోని నేను ఆల్రెడీ ఫేస్బుక్ లైవ్లో కూడా ఇస్తున్నాను. సో ఈ వీడియో ఫేస్బుక్ లైవ్లో వస్తుంది, అలాగే మనం రికార్డ్ కూడా అయిపోతుంది డైరెక్ట్. వావ్ ఫ్రెండ్స్, అందరికీ కనబడుతుందా గిరి? అరుణాచలగిరి కనబడుతుందిగా, అదిగోండి అక్కడ కనిపిస్తుంది చూడండి, లెఫ్ట్ సైడ్ దూరం నుంచి అయితే కనిపిస్తుంది. నేను రెండోసారి వెళ్తున్నాను అనుకుంటాను, కానీ నేను ఇంతకుముందే చిన్నప్పుడు ఒకసారి వెళ్ళొచ్చాను. ఎన్నిసార్లు వెళ్ళొచ్చినా ఆ గిరి గిరి అంటే ఆ కొండకి దగ్గరయ్యే కొంది మనలో తెలియని ఏమంటారు ఎనర్జీస్ అనేది పెరిగిపోతాయి అన్నమాట. నేను అది పర్సనల్గా ఫీల్ అయ్యాను. సో ఆ ఫీల్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, అసలు వివరించడానికి హద్దులు లేనంత అద్భుతంగా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.